Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. రుద్రాణి అనామిక కలిసి చేసిన కుట్రని బయటపెట్టిన కళ్యాణ్, ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక అప్పు విషయంలో ఇక బంటి చెప్పిందంతా కూడా విని అనామిక అప్పు మీద నా మీద ఇంత పగ పెట్టుకుందా, అసలు అనామిక నిజానికి ఎప్పటికీ మారదా అని చెప్పి లోపల చాలా బాధపడతాడు కళ్యాణ్ అయితే. ఇక ఉన్న పలంగా బంటి అయితే ఇటువైపుగా వెళ్ళారన్నా, నే కళ్ళారా చూశాను, వ్యాన్ ఇటే తిరిగింది అని చెప్పి అనేసరికి మొత్తానికైతే బంటి కళ్యాణ్ అయితే ఇక ఎక్కడైతే అప్పుని కిడ్నాప్ చేసిందో అక్కడికైతే వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళిన కళ్యాణ్కి ఇక అనామిక వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడుతూ ఉండటం ఇక దూరం నుంచి కనిపిస్తాడు. గమనించి ఇక ఏం మాట్లాడుతున్నారా అని చెప్పి వినేసరికి ఇక అప్పుడు భయంకరమైన విషయాలు బయటపడతాయి. అనామిక వాళ్ళ తల్లిదండ్రులతో అంటూ ఉంటుంది, ఇక ఈ అప్పుకి పెళ్ళి ఆగిపోయింది, నేను అనుకున్నది జరిగిపోయింది అని చెప్పి సంతోషంగా మాట్లాడుతుంటే, చూడు బేబీ, నువ్వు అనుకున్నంత సులభంగా పెళ్ళి ఆగిపోయిందని అనుకుంటున్నావు, కానీ తర్వాత ఇక నీ గురించి తెలుసుకొని నిన్ను మళ్ళా పోలీసులు తీసుకొని వెళ్ళిపోతే ఏం చేస్తావు బేబీ అనగానే, ఎవరు చూసేది ఎవరు చెప్పేది, ఈ అప్పుని తీసుకురా వచ్చేటప్పుడు ఎవరు చూడలేదు, అలాగే ఇక అక్కడ జరిగిన విషయాలన్నీ కూడా నాకు ఎప్పటికప్పుడు చేరవేస్తున్నారు ఆ రుద్రాణి గారు అని చెప్పి అనగానే, ఏంటి బేబీ ఏంటి నువ్వు చెప్పేదేంటి అనగానే, మరి ఏమనుకుంటున్నారు, నిజానికి నా ఒక్కదానికి సాధ్యమా ఏంటి, ఈ విషయంలో నాతో పాటు ఇక రుద్రాణి గారు కూడా ఉన్నారు. ఆ రుద్రాణి గారు లేకపోయింటే అప్పుని అసలు నేను కిడ్నాప్ చేయవలసి వచ్చేదే కాదు అనగానే, ఏంటి బేబీ అర్థమయ్యేలాగా చెప్పు అని చెప్పి అడుగుతుంది ఇక రుద్ ఇక అనామిక తల్లి. ఇక వెంటనే అసలు వీళ్ళ విషయం మొత్తానికి నాకు చేరవేసిందే రుద్రాణి, ఇక మొత్తానికైతే అప్పు పెళ్ళి జరిగిపోవాలి అని చెప్పి నిశ్చయించుకుంది. కానీ తర్వాత బాగా డీప్గా ఆలోచించి ఎప్పటికైనా ఈ పెళ్లి మండపంలో కళ్యాణ్ తన ప్రేమ గురించి ఏదో ఒక రకంగా ఆ కనకం ఫ్యామిలీలో అప్పుకిచ్చి కళ్యాణ్కి పెళ్లి జరిపిస్తారు. కాబట్టి అసలు పెళ్లి కూతురే లేకపోయి ఉంటే ఇక పెళ్ళి ఆగిపోతుంది. ఆ ఆగిపోయిన బాధలో ఇక కనకం పూర్తిగా నిర్ణయం తీసుకుంటుంది. కళ్యాణ్కిచ్చి పెళ్లి చేయాలని కావాలని ఈ పెళ్లిని ఆపేసిందని నెపం వేసి ఇక జన్మలో కళ్యాణ్కి అప్పుకి ఇక పెళ్లి జరగకుండా చేయించాలని ఇక నాతో కలిపి కుట్ర చేయించింది అనగానే ఒక్కసారిగా కళ్యాణ్ ఆశ్చర్యపోతాడు. ఏంటి బేబీ ఏంటి మీ ప్లాను? ఇక రుద్రాణి గారు అన్నట్టు నిజమే, అప్పుకి పెళ్లి జరుగుతుందంటే కళ్యాణ్ అస్సలు ఊరుకోడు.
నువ్వు చెప్పినట్టు మీ ఇద్దరికీ పెళ్లి కాకముందు నుంచే కళ్యాణ్కి అప్పు అంటే ప్రేమ, అది నేను చాలాసార్లు గమనించాను. కానీ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అంటున్నారని నేను కూడా ఏమీ అనలేదు అనగానే, అయ్యో మమ్మీ, నిజానికి వాళ్ళిద్దరే ప్రేమించుకున్నారు, మధ్యలో దూరింది నేను. మనకు కావాల్సిన డబ్బు ఆ కళ్యాణ్ ద్వారా తీసుకోవాలని ఇక నేనే కళ్యాణ్కి కవిత్వం అంటే ఇష్టం ఉన్నట్టుగా అన్నీ కూడా పంపించాను. కానీ చివరి ఆఖరికి అదంతా కూడా చెడగొట్టేలా చేసింది ఆ అప్పు, అలాగే ఆ కావ్య. ముఖ్యంగా ఆ అప్పు అంటే నాకు చాలా కోపం. అందుకే ఆ అప్పు జీవితంకి ఇదిగో ఈరోజు వేసే శిక్ష ఏంటంటే తన జీవితంలో ఏ రోజు కూడా ఇక కళ్యాణ్ వైపు కన్నెత్తి కూడా చూడకుండా చేశాను. ఇక సిగ్గుతో తలదించుకొని పెళ్ళి ఆగిపోయినా ఇక కనకం, కృష్ణమూర్తి వీళ్ళందరూ కూడా బాధతో ఇంకెప్పుడు కూడా కళ్యాణ్ని ఇంటికి కాదు కదా ఇక ఎక్కడికి రానివ్వరు. అంతెందుకు, ఇక ఊరు నుంచి పారిపోయినా పారిపోతారు. ఎందుకంటే అంత ఘోరంగా ఇక అప్పుని కిడ్నాప్ చేశాను కాబట్టి. ఇక రెండు రోజుల వరకు ఈ డెన్లోనే ఉంచి తర్వాత వదిలిపెడతాను. అప్పుడు ఖచ్చితంగా ఇది ఎవరితోనో తిరిగి వచ్చిందని ఇంకాస్త ఎక్కువగా నేను అనుకున్న నిందలకి బలం చేకూరుతుంది అని చెప్పి ఇక అంటూ ఉండగానే ఇక ఒక పక్క ఒక పక్క నుంచి మొత్తం వింటాడు అలాగే ఇక కళ్యాణ్. ఇక వెంటనే అప్పు ఎక్కడుందబ్బా అని చెప్పి ఇక చూసేసరికి అప్పు చాలా ఇక కళ్ళు మూసుకొని అలాగే నీరసంగా పడిపోయి ఇక కుర్చీలో కూలబడిపోయి ఉంటుంది. అప్పును చూసి చాలా బాధపడతాడు కళ్యాణ్ అయితే. అప్పు అప్పు అని చెప్పి దూరం నుంచి పిలగానే కళ్ళు మెల్లగా తెరుస్తుంది. నేను వచ్చాను బ్రో అనగానే ఒక్కసారిగా అప్పు కళ్ళల్లో సంతోషం. ఇక వెంటనే ఇక దూరం నుంచి ఇక వెనక్కి సైగ చేసి ఇక ముడిని విప్పుకునే మార్గాన్ని ఇక ఏదో రకంగా చేసి మొత్తానికి అప్పుకి కట్లన్నీ కూడా ఇప్పేస్తాడు కళ్యాణ్ అయితే. ఇంతలో ఇక అనామిక ఇక తల్లిదండ్రుల్ని ఇక బయటికి పంపించడానికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో దొంగలైతే ఇక కళ్యాణ్ మీదకి అటాక్ చేస్తారు. కళ్యాణ్ని ఇక బాగా కొట్టే కొట్టడానికి వస్తూ ఉంటే అప్పు అడ్డుపడుతుంది. అప్పుకి ఇక బలంగా గాయం తగులుతుంది. బ్రో బ్రో అని చెప్పి అనేసరికి ఇక ఈ లోపల దొంగలంతా అప్పుని కళ్యాణ్ని చుట్టుముడతారు. ఇక బంటి ఈ లోపలే ఇక పోలీసులకి ఆల్రెడీ ఫోన్ చేసి ఉంచడం వల్ల పోలీసులు అక్కడికి చేరుకుంటారు. ఇక పోలీసులు చేరుకునే లోపల అనామిక ఇక అనామిక తల్లిదండ్రి అక్కడి నుంచి పరారైపోతారు. ఇక దొంగల ముఠాలో ఒకడైతే దొరికిపోతాడు. ఇక వాడిని పట్టుకొని ఇక పోలీస్ జీప్ ఎక్కించుకొని పోలీసులు అయితే ఇక అప్పుని అలాగే కళ్యాణ్ని మీకేమీ జరగలేదు కదా అనగానే మాకేమీ జరగలేదు అని చెప్పి ఇక ఇద్దరు కూడా కళ్యాణ మండపానికి వస్తారు. ఈ కళ్యాణ మండపానికి వచ్చేసరికి ఇక ఇక్కడైతే ఇష్టం వచ్చినంత రద్దాంతంగా మాట్లాడుతూ ఉంటుంది ఈ రుద్రాణి. రుద్రాణి అన్న మాట ప్రతి ఒక్క మాట చాలా బాధాకరంగా మాట్లాడుతుంది. ఇక ముగ్గురు కూతుర్ని ఏదో రకంగా దుగ్గిరాల ఇంటికి అంటగట్టాలని చూసింది. ఇక ఇలాగే అంటగట్టేస్తుంది. ఇంకేముంది, కళ్యాణ్ అక్కడ కనిపించట్లేదు, ఇటు అప్పు కనిపించట్లేదు. ఇద్దరు కూడా పెళ్లి చేసుకుని తిరిగి వస్తారు చూడండి కావాలంటే. ఇక ఈ కనకం ఏమైనా తక్కువదా? ఈ కనకం ఎప్పుడు కూడా ఆల్రెడీ ప్లాన్ అంతా గీసేసి తర్వాత ఏమీ తెలియనట్టు నటిస్తుంది. ఇక అపర్ణ వదిన, నువ్వు మర్చిపోయి నీ కోడల విషయంలో నువ్వు కలుపుకుంటావేమో, కానీ ఇక ఎప్పటికీ మర్చిపోలేదు ఏంటంటే ఇక ఈ కనకం మన ఇంటికి డబ్బున్న దానిలాగా చాలా బిల్డప్ ఇచ్చింది. మొత్తానికి పెద్ద కూతురికిచ్చి పెళ్లి చేయాలని వల వేసింది. కానీ అది ఇక రాహుల్ని ఇష్టపడుతున్నాడని తెలుసుకొని ఏదో రకంగా ఈ కుటుంబంలోకి తన కూతుర్ని కోడల్ని చేయాలని ధ్యేయంగా పెట్టుకొని నేను ముసుగు వెయ్యమంటే తను ముసుగు వేసి మరీ కూర్చోబెడుతుందా? ఎవరికైనా ఆత్మాభిమానం ఉన్నవాళ్ళు ఇక ఆ రకంగా వచ్చి కూర్చుంటారా? వీళ్ళ కుటుంబం గురించి ఇంకా మీరు ఏం ఆలోచిస్తున్నారు అని చెప్పి ఇక చాలా గట్టిగా మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా కళ్యాణ్ షడప్ అత్త, నోట్లో నుంచి ఒక్క మాట మాట్లాడవంటే అత్తను కూడా చూడను అనగానే అందరూ దెబ్బకి షాక్ అయిపోయి కళ్యాణ్ని చూస్తారు. కళ్యాణ్ పక్కన అప్పు ఉంటుంది. ఇక అప్పు కళ్యాణ్ని ఇద్దరిని చూసి ఒక్కసారిగా పరుగు పరుగున కావ్య, స్వప్న, కనకం ముగ్గురు వెళ్తారు. కనకం వచ్చి అప్పు అప్పు ఎక్కడికి వెళ్ళిపోయావే, ఏమైంది అనగానే ఇక అప్పుకి అక్కడక్కడ దెబ్బలుంటాయి. ఇక కళ్యాణికి కూడా అలాగే ఉంటాయి. ఇద్దరు కూడా దెబ్బలతో ఉండేసరికి ఏమైంది ఏమైంది, పెళ్ళి ఇంకా గంట ఉందనగా ఆ పెళ్లి కు పెళ్లి కుమార్తె రూములోనే ఉన్నావు, అంతా రెడీ చేశాను, చివరి అక్కడికి పెళ్ళి అయ్యే లోపల మాయమైపోయావు, నీ వల్ల ఇంట్లో ఎంత గొడవలు అవుతున్నాయో తెలుసా అని చెప్పి స్వప్న బాగా బాధపడుతూ అంటుంది. ఇక కావ్య వెంటనే కూడా అప్పు మెడవంక చూస్తుంది. తాలిబొట్టు ఏమీ కనబడకపోయేసరికి ఇక ఒక్కసారిగా రుద్రాణి వంక ధాన్యలక్ష్మి వంక చూస్తుంది. రుద్రాణి గారు ఏం మాట్లాడారు ఒక్కసారి రిపీట్ చేయండి. ఏమన్నారు? మా కుటుంబం ఇక చాలా ఫ్రాడా, అలాగే ఇక కళ్యాణ్ అలాగే అప్పు ఇద్దరు కూడా లేచిపోయి పెళ్లి చేసుకుని వస్తారా? ఏది ఎక్కడ ఏది పెళ్ళి లేదు ఏమీ లేదు, ఇద్దరు దెబ్బలతో వచ్చారు, ఇప్పుడు ఏం మాట్లాడతారు అనగానే ఇక సైలెంట్ అయిపోతుంది రుద్రాణి. ఇక మనసులో ఒక్కసారిగా ఆలోచన చేస్తూ ఉంటుంది, ఇదేంటి ఈ అప్పుని కళ్యాణ్ ఎలా తీసుకొచ్చాడు, అసలు ఈ కళ్యాణ్కి ఎలా తెలిసింది, కొంప తీసి ఆ అనామిక దొరికిపోయిందా లేదంటే ఇక దొరకలేదా, అసలు ఈ అనామిక నాకు ఫోన్ ఎందుకు చేయట్లేదు అని చెప్పి ఒక్కసారిగా ఇక లోపల లోపల చెమటలు పట్టేస్తూ ఉంటాయి రుద్రానికి.
ఇక వెంటనే ధాన్యలక్ష్మి వస్తుంది. ఒరే కళ్యాణ్, ఏంట్రా ఇంట్లో ఉండమని తాళం వేస్తే ఇంట్లో నుంచి బయటకు ఎందుకు వచ్చావు? బయటకు వచ్చిన వాడివి ఈ అప్పుని ఎక్కడికి తీసుకొని ఎక్కడి నుంచి తీసుకొని వస్తున్నావు? ఏంట్రా మాట్లాడవేంటి? ఇంతమందికి టెన్షన్ పెట్టి ఇప్పుడు ఇద్దరు కూడా వచ్చారు, అసలు ఏం జరుగుతుందిరా అని చెప్పి ధాన్యలక్ష్మి అనగానే, అమ్మా నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడే అర్హత కోల్పోయావు. కన్న తల్లివనే మాటే గాని కొడుకుగా వాడి మనసులో ఏముందో అర్థం చేసుకోలేని పరిస్థితిలో ఉన్నావు. నీదేముందిలే తప్పు. ఇక దొంగ మాటలు చెప్తూ కావాలని పిన్నింటి వాసాలు లెక్క పెట్టేవాళ్ళు ఇంట్లో ఉండగా ఇక ఎవరైనా ఏ రకంగా బిహేవ్ చేస్తారు? మొత్తానికైతే నువ్వు కూడా చెప్పుడు మాటలు విని రుద్రాని అత్తలాగే తయారయ్యావని నాకు ఈరోజు అర్థమైంది. అప్పు గురించి, అప్పు క్యారెక్టర్ గురించి నువ్వు అలా మాట్లాడుతుంటే నా మనసు ఎంత బాధపడిందో నీకేం తెలుసు. నిజానికి అప్పు విషయంలో నువ్వు చాలా పెద్ద తప్పు చేశావని ఇప్పటికిప్పుడే నువ్వు చాలా పశ్చాత్తాపడతావు అనగానే ధాన్యలక్ష్మికి అర్థం కాదు. ఇక ఒక్కసారిగా ఇందిరాదేవి, సీతారామయ్య, సుభాష్ అందరూ పెద్దవాళ్ళు కూడా, ఒరే కళ్యాణ్ ఏం జరిగిందిరా, అప్పు విషయంలో ఏం జరిగింది, అసలు కళ్యాణ మండపంలోంచి ఎక్కడికి వెళ్ళావమ్మా అని చెప్పి అప్పు అడగగానే ఈ లోపల పోలీసులు వస్తారు. రావడంతో అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తారు. అది నిజానికి ఈ అమ్మాయిని ఇదిగో మీ ఇంటికి ఆల్రెడీ కోడలైన మాజీ కోడలైన అనామిక అనే అమ్మాయి ఈ అమ్మాయిని కిడ్నాప్ చేసింది. ఆ రకంగానే ఇక ఈ అమ్మాయి ఆ కిడ్నాప్ చేసిన దగ్గర మాకు దొరికింది. అలాగే ఈ ఇంటి వాళ్ళే ఆ అమ్మాయికి హెల్ప్ చేస్తున్నారని కూడా కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు. ఇక ఈ విషయంలో తప్పు ఒప్పులు అన్నీ పరిశీలించి మేము రెండు రోజుల్లోనే యాక్షన్ తీసుకుంటాం. ఈ విషయంలో ఇక మీరే మాట్లాడుకోవచ్చు. కళ్యాణ్ గారు మీరు రిపోర్ట్ని ఇక పోలీస్ స్టేషన్కి తెచ్చి ఇవ్వండి అని చెప్పి అక్కడి నుంచి ఇక వెళ్ళిపోతారు. రాజ్కి రాజ్ అయితే thank you sir అని చెప్పి ఇక అప్పుని ఇక కళ్యాణ్కి గట్టిగా నిలదీస్తాడు రాజ్ అయితే. ఒరే కళ్యాణ్, ఏం జరిగిందిరా? అప్పు కిడ్నాప్ అవడం ఏంటి? అనామిక కిడ్నాప్ చేయడం ఏంటి? జరిగిందేంటో చెప్పరా, చెప్తే నేను యాక్షన్ తీసుకుంటాను. జీవితంలో మన ఇంటి వైపు తొంగి చూడకుండా నేను చూసుకుంటాను అనగానే ఇక వెంటనే కళ్యాణ్ అయితే చెప్తాడు, అన్నయ్య ఆ బ్రహ్మ రాక్షసి నా మీద అప్పు మీద పగ పెట్టుకుంది. కావాలనే అప్పుని కళ్యాణ్ మండపం నుంచి కిడ్నాప్ చేయించి తీసుకొని వెళ్ళింది. ఇంకాస్త అందరి ముందు తప్పుడు మనుషులా చేసి రెండు రోజుల వరకు అక్కడే ఉంచి మూడో రోజు వదిలిపెడతాను. అప్పుడు ఇక తన జీవితం మీద పూర్తిగా మచ్చపడిపోతుంది, ఎవరు పెళ్లి చేసుకోరు. అలాగే ఇదిగో ఇక కనకం ఆంటీ కూడా ఖచ్చితంగా ఇక నన్ను అలాగే అప్పుని మాట్లాడనివ్వకుండా ఇదిగో ఇక్కడ నిలువెత్తు నుంచుని చూస్తుందే ఈ అత్త, అలాగే నా మాజీ భార్య అనామిక ఇద్దరు కలిసి కుట్ర చేశారు అప్పు మీద. ఈ విషయం కాదని ఒక్కసారి చెప్పత్తా అనగానే ఒక్కసారిగా కంగు తింటుంది రుద్రాణి. ఏ ఏ ఏం మాట్లాడుతున్నావు కళ్యాణ్? నిజానికి మీరు వెళ్ళిపోతే ఇక అప్పుని పంపించేస్తే నాకేం వస్తుంది? అయినా ఆ అనామిక ఎక్కడుందో నాకు తెలియనే తెలీదు. అదేదో కావాలని నా మీద చెప్పినట్టుంది, నేనెందుకు చేస్తాను అని చెప్పి తడబడుతూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా దానలక్ష్మి చూస్తూ ఉంటుంది. నాకు తెలుసు నువ్వు నమ్మవని, ఇక అప్పు మీద నీకు అంత పీకల దాకా కోపం మునిగిపోయేలాగా చేసిన ఆ అనామిక ఈ రుద్రాణి మాటలు విని నువ్వు మారిపోయావని నేను చెప్పాను కదా, అందుకే సాక్ష్యం లేకుండా ఎవరికి ఎవరు అరెస్టు చేయలేరు, ఎవరిని నిలదీయలేరు, అంతే. అందుకోసమే సాక్ష్యాన్ని తీసుకొని వచ్చాను. ఆ రోజు కావ్య కావ్య వదిన అనామిక విషయంలో ఏ రకంగా ఫోన్ కాల్ని రికార్డ్ చేసిందో అదే పని ఇప్పుడు నేను చేశాను, చూడండి అని చెప్పి ఫోన్ చూపిస్తాడు. ఒక్కసారిగా దెబ్బకి షాక్ అయిపోతారు కుటుంబ సభ్యులందరూ కూడా. ఆ అనామిక ఆ తల్లిదండ్రులతో రుద్రాణితో కలిసి అప్పు పెళ్ళి ఆపేసిన సంగతి, అలాగే ఇక కళ్యాణ్కి జీవితంలో పెళ్లి జరగకూడదు, అప్పుకి పెళ్లి జరగకూడదు, ఎప్పటికీ వాళ్ళు బాధతో ఆ రకంగానే ఎవరు పడితే వాళ్ళు వీళ్ళ మీద నిందలు వేస్తూ వీళ్ళ జీవితాల్ని ఇక బురద చల్లాలని ఇక కిడ్నాప్ చేసిన సంగతి అంతా కూడా ఫోన్లో చెప్పుకుంటూ, అలాగే ఇక అనామిక తల్లిదండ్రులకి చెప్తున్న వీడియో మొత్తం కూడా చూపిస్తాడు కళ్యాణ్. ఇక ఒక్కసారిగా కుటుంబం అందరికీ ఆన రుద్రాణి మీద చాలా అసహ్యం వేస్తుంది. ఇక దానిలక్ష్మి మొహం ఎత్తలేని పరిస్థితి. ఇక ఒక్కసారిగా ఇక ఇందిరాదేవి మాట్లాడుతుంది. రుద్రాణి అని చెప్పి గట్టిగా అరిచేసరికి ఒక్కసారిగా ఆ అమ్మ అనగానే, ఏంటి ఏంటిదంతా? ఈ ఇంట్లో నువ్వు ఒక అనాథ అనాథవి అయినా కూడా ఏ రోజు అనాథలా నిన్ను చూడలేదు, సొంత కూతురులాగే చూశాను. నా కోడళ్లతో పాటు నిన్ను కూడా చాలా అభిమానించాను, చాలా నిన్ను గౌరవంగా చూసుకున్నాను. కానీ నీ అంతట నువ్వే గౌరవాన్ని దిగజార్చుకున్నావు. ఒక ఆడపిల్లని కూడా చూడకుండా ఇక నువ్వు కుట్ర చేస్తే ఆ కుట్రకి తన జీవితాంతం బలైపోవాలి. దేనికి ఇదంతా? దేనికి ఈ కుటుంబాన్ని రోడ్డు మీదకి లాగిన ఆ అనామికతో ఎందుకు చేయి కలపాల్సి వచ్చింది చెప్పు. చెప్పకపోతే ఇప్పుడే ఇక్కడికిక్కడే నిన్ను ఏం చేస్తానో నాకే తెలియదని చంప చెడ్లు మని వాయిస్తుంది ఆ రుద్రాణిది.
ఇక వెంటనే ధాన్యలక్ష్మి ఇక అత్తయ్య గారు మీరు నన్ను కూడా కొట్టాలి అనగానే అందరూ అలానే చూస్తూ ఉంటారు. అవును అత్తయ్య గారు, మీరు కరెక్ట్గానే విన్నారు. ఈ రుద్రాణి మాటలు విని ఇక ఆ అనామిక మాటలు విని నా కొడుకుని నేను ప్రేమగా చూసుకోకుండా అనుమానించాను, వాడి జీవితాన్ని పాడు చేశాను. ఆ అనామిక డబ్బు కోసం వచ్చిందని చూసుకోకుండా పెళ్లి చేసి వాడి గొంతు కోశాను. ఇప్పటికైనా వాడి విషయంలో అర్థం చేసుకోకుండా ఇంకా ఎక్కడో ఎక్కడో ఈ రుద్రాణి మాటలు నెత్తి మీదకి ఎక్కించుకొని నా నోటికొచ్చినట్టుగా ఇప్పుడు వరకు ఇక రెచ్చిపోయాను. అందుకే మీరు కనీసం ఒక్క చెంప దెబ్బన కొట్టే కొడితే నాకు బుద్ధి వస్తుందేమో అత్తయ్య గారు అని చెప్పి చాలా బాధపడుతుంది ధాన్యలక్ష్మి. ఇక వెంటనే ఇక అపర్ణ, ధాన్యలక్ష్మి నువ్వు ఎప్పుడైతే పశ్చాత్తాపడ్డావో అప్పుడే నువ్వు చేసిన తప్పులన్నీ కూడా ఇక చెరిగిపోయాని అర్థం. కానీ ఈ రుద్రాణిలో పశ్చాత్తాపం వచ్చిన రెండో రోజు కావాలని మళ్ళా అదే పనులు చేస్తుంది. చాలాసార్లు మా మన ఓపికకి ఏదో ఒక రకమంగా ఇంట్లో వాళ్ళే కదా నన్ను ఏదో రకంగా వదిలేస్తారని అనుకుంటున్నావు కదా, నువ్వు ఇంత ఇదిగా ఇంట్లో ఉంటూనే ఇక్కడవన్నీ చేరేస్తూ ఆ అనామికతో చెయ్యి కలిపి ఇంత కుట్ర చేశావంటే నీలాంటి ఆడదాన్ని ఏమనాలి? అందుకే నువ్వు ఎక్కడి నుండి వచ్చావో అక్కడికే వెళ్ళిపోతే బాగుంటుంది. నిన్ను ఇంట్లో వాళ్ళందరం కూడా నెత్తి మీద పెట్టుకొని మా ఇంట్లో ఒక సభ్యురాలుగా చూసినందుకు చాలా పెద్ద గుణపాఠమే నేర్పావు. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే చాలా బాగుంటుంది, లేదంటే నేనే నీ పీక పట్టుకొని ఇక బయటికి నెట్టేయాల్సి వస్తుంది అనగానే మమ్మీ అని చెప్పి రాజు వచ్చి, మమ్మీ నీకెందుకు మమ్మీ శ్రమ, ఇలాంటి వాళ్ళని ఇక తీసుకెళ్ళడానికి పోలీసులే వస్తారు, రిపోర్ట్ని నేను రెడీ చేశాను. ఇక ఈ రుద్రాని జీవితాంతం అనామికతో పాటు జైల్లో కూర్చున్నా తప్పులేదు అని చెప్పి ఇక రుద్రాణి గురించి పోలీసులకి అప్పచెప్తాడు. ఇక ధాన్యలక్ష్మి మొహం చెల్లక ఇక ఏమనాలో చెప్పలేక ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడే కూర్చొని ఉండిపోతుంది. ధాన్యం ధాన్యం అని చెప్పి ప్రకాశం ఇక దగ్గరికి రాగానే, ఏమండి మీరు నాకు చాలాసార్లు గడ్డి పెట్టారు, కానీ నాకు ఎప్పుడు చా ఎన్నిసార్లు మీరు గడ్డి పెట్టినా నా బుద్ధి మారలేదు, ఇప్పుడైనా గడ్డి పెట్టండి అని చెప్పి అనగానే, వద్దు ధాన్యం, ఇక నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, నువ్వు ఎప్పుడు కూడా మంచిగా ఆలోచించిస్తే చాలు. ఇప్పటికైనా నీ కొడుకు మనసులో ఉన్న ప్రేమని అర్థం చేసుకొని వాడి తల మీద నాలుగు అక్షింతలు వేస్తే చాలు, ఇక నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. చెప్పుడు మాటలు చెప్పేదాన్ని పోలీసులు తీసుకుని వెళ్ళిపోయారు అనగానే ఇక వెంటనే కావ్య అలాగే అప్పు చేతులు పట్టుకొని జరిగిన దాని అన్నిటికీ క్షమాపణ చెప్తుంది. నా కోడలుగా అప్పు నా ఇంట్లో అడుగు పెట్టాలి అంతే, నాకు ఇంకా అంతకన్నా ఏమి ఏమి అవసరం లేదు అని చెప్పి కనకాన్ని నీ కూతురికిచ్చి నా కొడుక్కిచ్చి పెళ్లి చేయ కనకం, జరిగినవన్నీ మర్చిపోయి ఇక వాళ్ళిద్దరి ప్రేమని ఒక్కటి చేద్దాం అని చెప్పి అనేసరికి ఇక అప్పు కళ్యాణ్ని ఇద్దరు కూడా ఇక పెళ్లి బట్టల్లో రెడీ అయ్యి మొత్తానికైతే కావ్య అలాగే రాజ్ ఇక కళ్యాణ్ని రాజ్ తీసుకెళ్ళి రెడీ చేస్తాడు. ఇక కావ్య అప్పుని రెడీ చేస్తుంది. ఇద్దరు జంటని ఇద్దరు కొత్త జంటని ఇక తీసుకొని వచ్చి పెళ్లి పీటల మీద చక్కగా పెళ్లి చేస్తారు. ఇక దుగ్గిరాల కుటుంబం, కనకం కుటుంబం మొత్తానికి ముగ్గురు ఆడపిల్లల్ని దుగ్గిరాల ఇంటికి కోడల్ని చేసి ఇక కనకం చాలా సంతోషపడుతుంది. మొత్తానికైతే అప్పు విషయంలో కళ్యాణ్ అయితే ఈ రకంగా పెళ్లి జరిగిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.